Hello, welcome to my channel. నా పేరు Raghava Reddy. I am mindset coach. నేను బిలీఫ్ సిస్టమ్ అప్డేట్లో నేను స్పెషలిస్ట్గా ట్రైనింగ్లు ఇస్తున్నాను. ఆసక్తి ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఈరోజు వీడియోలో మనం గమనించినట్టయితే చాలామంది విజయాల వెనక విజయాల వెనక సంపద వెనక ఒక్కొక్కసారి కోరుకున్న సంపద రాదు, కోరుకున్న విజయాలు రావు. ఈ విధంగా రాకపోవటానికి కారణం ఏంటో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈరోజు వీడియోలో నేను మనం కోరుకున్నవన్నీ కూడా సాధించటానికి, అన్ని రంగాలలో కూడా అన్ని రంగాల్లో కూడా సాధించటానికి అవసరమైనటువంటి కీలకమైన విషయాలు, ముఖ్యంగా the science of getting రిచ్లో Wallace D wattle గారు చెప్పి నేను మీతోటి షేర్ చేసుకోబోతున్నాను. మీకు విపులంగా క్లియర్గా తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పడానికి నేను ప్రయత్నం చేశాను. తప్పకుండా నేర్చుకోండి. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని, అదేవిధంగా మీ యొక్క ఓవరాల్ లైఫ్ని ఇంప్రూవ్ చేస్తుంది, అన్ని రంగాల్లో కూడా ఇంప్రూవ్ చేస్తుందని నేను నమ్ముతున్నాను. తప్పకుండా చివరి దాకా వాచ్ చేయండి, ప్రతి సెషన్ వాచ్ చేయండి. అదేవిధంగా ఈరోజు మనం గమనించినట్టయితే ఈరోజు మనం డిస్కస్ చేసేటటువంటి topic that is increasing life. Increasing life అనేది అంటే జీవితాన్ని, జీవిత మాధుర్యాన్ని, జీవితంలో అన్ని అన్ని పార్శ్వాలని అభివృద్ధి చేయటం అనేది the science of getting రిచ్లో రచయిత గారు చెప్తున్నారు. అయితే దీంట్లో IncreasingLife అనేది ఏ విధంగా ఎలా ఉంటుంది అనేది మనం గమనించినట్టయితే, నిన్న ఆల్రెడీ నిన్నటి సెషన్లో మనం చెప్పుకున్నాం. ఈ విశ్వం అంతా కూడా చైతన్యంతో నిండి ఉంది. ఈ విశ్వంలో ఉన్న చైతన్యానికి తెలివి ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, తెలివి ఉంది. ఈ విశ్వం విశ్వంలో ఉన్నటువంటి చైతన్యాన్ని విశ్వ చైతన్యం అంటాము. మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని మనము జీవ చైతన్యము అంటాము, లేదా ఆత్మ చైతన్యము అంటాము. అదేవిధంగా విశ్వ చైతన్యాన్ని పరమాత్మ చైతన్యము లేదా పరమాత్మని కూడా పిలవచ్చు. నేను పరమాత్మని పిలుస్తాను, మీరు విశ్వ చైతన్యం అని పిలవచ్చు, లేదా పరమాత్మ చైతన్యం అని పిలవచ్చు. మీరు ఎలా పిలిచినా కూడా అది పని చేస్తుంది.
పనిచేస్తుందో లేదో ఈ పది రోజులు పదిహేను రోజులు ప్రాక్టికల్గా అమలు చేసి చూడండి. ఎందుకు మీరు కష్టాల్లో ఇబ్బందుల్లో ఉంటారు? చాలామంది నాకు డబ్బు వద్దు, డబ్బు సంపాదించటం నేరం, డబ్బు పట్ల వ్యతిరేక భావన ఉండటం, సంపాదన సంపాదన పట్ల వ్యతిరేక భావన ఉండటం, అసలు ప్లాన్ లేకుండా పని చేయటం చాలామంది చేస్తూ ఉంటారు. అలా ఎందుకు చేయాలి అని నేను అడుగుతున్నాను. ఇప్పుడు కా కాలం మారింది, సమయం మారింది. చాలామంది మనకంటే ముందు ఉన్న వాళ్ళు చాలామంది వాళ్ళ జీవిత అనుభవాలను చెప్పారు. నేను కూడా నేనేం చేస్తున్నాను, ఒక ప్రముఖ రచయిత రాసిన గత వంద సంవత్సరాల నుంచి చాలా మందిని కోటీశ్వరులు చేసినటువంటి, చాలామంది అన్ని రంగాలలో కూడా ఆనందకరంగా జీవితాన్ని ఉప జీవితాన్ని తీర్చిదిద్దుకున్నటువంటి పుస్తకాన్ని నేను ఇప్పుడు మీకు ఇస్తున్నా కదా, మీరు ఎందుకు ఉపయోగించుకోరు? ఎందుకు కష్టాల్లో పడతారు? ఎందుకు ఎప్పుడు ట్రబుల్లో ఉంటారు, కాంపిటీషన్లో ఉంటారు, కంపారిజన్లో ఉంటారు? మిత్రులారా, అలా ఉండకండి. మీ జీవితాన్ని మార్చుకునే శక్తి మీకుంది. మీ జీవితం మీ చేతిలో ఉంది. కాబట్టి మీ జీవితాన్ని మార్చుకునేటటువంటి కీలకమైనటువంటి విషయాలని ప్రతిరోజు నేను కొద్దిసేపు డిస్కస్ చేస్తున్నా. ఇదంతా గంట సేపు కాదు, ఐదు గంటలు కాదు, మరి పది గంటలు కాదు. ఒక రోజులో ఇది కేవలం ట్వంటీ టు థర్టీ మినిట్స్ మాత్రమే నేను ఇది డిస్కస్ చేస్తున్నాను. జాగ్రత్తగా వినండి. అయితే మనలో ఉన్నటువంటి చైతన్యము, మన మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని జీవ చైతన్యము లేదా ఆత్మ చైతన్యం అంటాం. మనలో అన్ని రకాలైనటువంటి ఆ మన జీవితంలో ఉన్నటువంటి ఆ వాటిని సైకాలజిస్టులు, పెద్దలు, అదేవిధంగా ఆ మనకు చాలా సంవత్సరాల నుంచి మన యొక్క సాహిత్యంలో ఉన్నటువంటి ఆ విషయాలు లేదా భగవద్గీతలో చెప్పినటువంటి విషయాలు కూడా కంపేర్ అవుతున్నాయి. ఏమిటి అంటే మనలో ఉన్నటువంటిది బుద్ధి అంటే మైండ్, మనసు అంటే హార్ట్, అదేవిధంగా దేహము అంటే శరీరము, ఆత్మ అంటే స్పిరిట్ లేదా సోల్. ఈ నాలుగు కూడా మనలో ఉంటాయి. ఈ నాలుగిటిలో ఏదో ఒకటే ముఖ్యం కాదు, నాలుగు ముఖ్యమే. నాలుగు భాగాలలో కూడా మనం వికసించాలి, నాలుగు భాగాల్లో కూడా మనం ఎదగాలి. ఎందుకంటే ఒక చక్రానికి నాలుగు చువ్వలు ఉన్నాయనుకోండి, నాలుగు ఒక చక్రం లోపల సైకిల్ చక్రానికి నాలుగు చువ్వలు ఉన్నాయనుకోండి, ఆ నాలుగు చువ్వలు కూడా సమానమైనటువంటి పొడుగులో ఉంటేనే ఆ బండి సరిగా నడవగలుగుతుంది, ఆ చక్రం సరిగా నడుస్తుంది, లేకపోతే ఆ చక్రం నడవదు. అదేవిధంగా మానవ జీవితంలో నాలుగు పార్శ్వాలు ఉన్నాయి. ఈ నాలుగు పార్శ్వాలకి అదేంటి? ఫిజికల్ డైమెన్షన్, అదేవిధంగా మెంటల్ డైమెన్షన్ లేదా మైండ్, అదేవిధంగా heart, emotional dimension or heart, అదేవిధంగా physical dimension or body, spiritual dimension అని నాలుగు భాగాలు ఉన్నాయి. వీటికి ఇంకా వివరంగా అర్థం చేసుకోవటానికి, ఇంకా ఎక్కువ వికాసాన్ని జోడించడానికి నేను ఇంకా రెండు కలుపుతున్నాను. ఈ నాలుగిటితో పాటు ఇంకొకటి ఐదోది ఫైనాన్షియల్ డైమెన్షను, ఆరోది సోషల్ డైమెన్షన్. కాబట్టి ఈ ఆరు ఏరియాలలో కూడా మన జీవితం వికస వికసించాలి. అదేవిధంగా మీరు మీ పిల్లల జీవితాలు వికసించాలి. కాబట్టి ఈ విధంగా వికసించటానికి మనం పని చేయాలి. అటువంటి చైతన్యం ఉండాలి. ఈ ఆరీటిల్లో ఉండాలి. అంటే ఫైనాన్షియల్గా ఉండాలి, సోషల్గా ఉండాలి, ఎమోషనల్గా ఉండాలి, మెంటల్గా ఉండాలి, ఫిజికల్గా ఉండాలి, స్పిరిచువల్గా ఉండాలి. ఈ అన్ని భాగాల్లో కూడా మనం ఎదగటానికి కోరుకోవాలి. ఆ విధంగా మనం ఎదిగేటప్పుడు మనం ఎదగటానికి, మనం పెరగటానికి విశ్వ చైతన్యము సహకరిస్తుంది. ఈ విశ్వ చైతన్యం అనేది గమనించినట్టయితే నిన్న ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, విశ్వ చైతన్యము ఈ విశ్వమంతటా వ్యాపించి ఉంది, అనేక గ్యాలక్సీల నిండా ఉంది. అదేవిధంగా మన గ్యాలక్సీలో అనేక సూర్యుళ్ళు ఉన్నారు, అనేక నక్షత్రాలు ఉన్నాయి, అదేవిధంగా అనేక గ్రహాలు, అదేవిధంగా ఉపగ్రహాలు ఉన్నాయి, అనేక ప్రాణులు ఉన్నాయి. ఈ ప్రాణులన్నీ కూడా ఇంక్లూడింగ్ మనం మనుషులతో సహా ఇవన్నీ కూడా విశ్వ చైతన్యంలోనే ఉన్నాయి. విశ్వ చైతన్యానికి బయట లేదు, బయట వేరే ప్లేస్ లేదు, వేరే ప్లేస్లో మనం పోయి ఉండటానికి లేదు. We are all in the ఒక ఒక విశ్వ చైతన్యం అనేటువంటి ఒక మహాసముద్రంలో, మహా ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నామన్నమాట. మన దేహం అంతా కూడా, మన అణువణువు కూడా, మన బాడీ అంతా కూడా, మన చుట్టూ ఉన్న వాతావరణం, మీరు నేను అందరం కూడా విశ్వ చైతన్యంలో భాగమే. అది మన కణము, అణువణువు, మన దేహము, పర్వతాలు, నదులు అన్నిటిలో వ్యాపించి ఉంది. అదేవిధంగా విశ్వ చైతన్యానికి కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి. విశ్వ చైతన్యం అనేది కొన్ని ధర్మాలను పాటిస్తుంది. అది సపోజ్ ఆ ధర్మాలను చెప్పాలంటే నేను ఒక విత్తనం గురించి చెబుతాను. సపోజ్ ఒక విత్తనాన్ని మనం నాటినట్టయితే, ఒక విత్తనం అనేది నేలలో పడ్డట్టయితే ఆ విత్తనం పెరుగుతుంది. ఆ విత్తనం పెరగటానికి, వికసించడానికి అవసరమైనటువంటి చైతన్యం అనేది విత్తనంలో ఉంటుంది. అదేవిధంగా చుట్టూ ఉన్న విశ్వ చైతన్యము సహకరిస్తుంది. ఈ విధంగా సహకరించటం వల్ల ఒక విత్తనం నుంచి అనేక వేలాది విత్తనాలు వస్తాయి. వేలాది విత్తనాలు, బహుశా లక్షలాది విత్తనాలు ఒక విత్తనం నుంచి వస్తుంది. అదేవిధంగా అన్ని ప్రాణులు కూడా, మనం కూడా మనలో ఉన్నటువంటి చైతన్యం ద్వారా మనం ఈ నాలుగు రంగాలు లేదా ఆరు రంగాలలో వికసించటం ద్వారా జీవితాన్ని పరిపూర్ణంగా పొందగలుగుతాం. ఈ విధంగా పరిపూర్ణంగా పొందటానికి అవసరమైనటువంటి వనరులన్నీ కూడా విశ్వ చైతన్యము సమకూరుస్తుంది, మనం ఒక పద్ధతి ప్రకారం పనిచేసినట్టయితే. ఉదాహరణకి మనం ఒక ఆలోచన చేసాం. మనం ఒక ఆలోచన చేస్తే ఆలోచన ఏమవుతుంది? ఇంకొక ఆలోచనకి దారితీస్తుంది. మనం ఒక ఆలోచన చేస్తే ఆ ఆలోచన ఇంకొక ఆలోచనకి దారితీస్తుంది. మన దగ్గర ఒక టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ నుంచి ఇంకొక టాలెంట్ నేర్చుకోవటం కోసం, సాధన చేయటం కోసం ప్రయత్నం చేసే తత్వం మనలో పెరుగుతుంది. అదేవిధంగా మనలో నాలెడ్జ్ ఉంది. మన నాలెడ్జ్ని మనం కొద్దిగా శ్రద్ధ పెట్టినట్టయితే, మన దగ్గర నాలెడ్జ్ ఉందనేది మనం గమనించినట్టయితే ఆ నాలెడ్జ్ అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రకృతి యొక్క తత్వాలు, ప్రకృతి యొక్క తత్వాలు, విశ్వతత్వం. ఈ విశ్వతత్వంలో ఏముంటుంది? అన్ని ప్రాణులకి ఏది ఉపయోగపడుతుందో, అన్ని ప్రాణులు వికసించటానికి, ఎదగటానికి, అదేవిధంగా ఇంకా ఎక్కువగా వాళ్ళ వాటి యొక్క జీవిత అనుభవాన్ని పొందటానికి ఉపయోగపడేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా విశ్వ చైతన్యము ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి సపోజ్ మనలో ఒక డిజైర్ ఉంది, ఒక కోరిక ఉంది, ఒక తపన ఉంది. మనలో ఉన్న కోరిక, తపన అనేది మనం నిలకడగా మన యొక్క ఆలోచనని మనం మేనేజ్ చేసినట్టయితే, మన మన ఆలోచనని మనలో నిలపగలిగినట్టయితే విశ్వ చైతన్యము దానికి తగినటువంటి అవకాశాలని, దానికి తగినటువంటి పనులని మనకు చూపిస్తుంది. వాటి మీద కూడా మనం మరలా కార్యాచరణ ప్రణాళిక ప్రకారం మనం పని చేసుకుంటూ పోయినట్టయితే మనం కోరుకున్నటువంటి లక్ష్యాన్ని చేరగలుగుతాం. సపోజ్ మీరు ఒక ఇల్లు, మంచి అందమైన ఇల్లు కట్టుకోవాలనేది ఒకళ్ళు మీ యొక్క గోల్ అయినట్టయితే, ఆ అందమైన ఇల్లు యొక్క గోల్ని, బ్లూ ప్రింట్ని, ఇన్ని గదులు ఉండాలి, ఇలా ఉండాలి, మెటీరియల్ ఇలా వాడాలి, ఇంత విశాలంగా ఉండాలి, ఇటువంటి లొకేషన్లో ఉండాలి, ఇటువంటి కలర్స్ వాడాలి అనేది మీరు మీ మనసులో నిలకడగా ఉంచినట్టయితే బహుశా మరి ఆ మీరు మీ ఆలోచన ఎంత గాఢంగాను, ఎంత నిలకడగాను, ఎంత నిరంతరంగాను ఎంతసేపు ఉంటుందో అంత, అదేవిధంగా దాన్ని తీసుకోవడానికి మీరు ఎంత సిద్ధంగా ఉంటారో అంత వేగంగా మీకు ఫలితాలు వస్తాయి. సో ఇక్కడ థింకింగ్ అనేది మనం విశ్వం నుంచి ఆకర్షిస్తాం, విశ్వ విశ్వం నుంచి మనం అవకాశాలని ఆకర్షిస్తాం, విశ్వం నుంచి క్రియేట్ చేస్తాం, కంపారిజన్ కాదు. బయట ఆల్రెడీ ఉన్నాయి కొన్ని ఉంటాయి అన్నమాట వస్తువులు, బయట ఉన్న వస్తువులు ఉంటాయి. బయట ఉన్న వస్తువులు చూసి మనం అది కావాలని ప్రయత్నం చేసినట్టయితే అది కాంపిటీషన్ అంటాం. వేరే వాళ్ళకి ఈ వస్తువు ఉంది, నాకు ఇది లేదు అని మనం అటువంటి వస్తువు పొందడానికి ప్రయత్నం చేసినట్టయితే అది కంపారిజన్లోకి వస్తుంది. మరి కాంప కంపారిజన్ అనేది కాంపిటీషన్కి దారితీస్తుంది. కాంపిటీషన్ అనేది ఫిజికల్ ప్లేన్లో ఉంటుంది. కంపారిజన్ కాంపిటీషన్ అనేది భౌతిక ప్రపంచంలో ఉంటుంది. విశ్వ చైతన్యం అనేది, అదేవిధంగా వ్యక్తి చైతన్యము, జీవ చైతన్యం అనేది స్పిరిచువాలిటీ పరిధిలోకి వస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక వైపు ఆధ్యాత్మిక తత్వాన్ని లేదా దైవతత్వాన్ని మనం వినియోగించుకోవాలంటే కంపారిజన్ని వదిలేయాలి, అదేవిధంగా కాంపిటీషన్ని వదిలేయాలి. ఒకవేళ కంపారిజన్ని, కాంపిటీషన్ని మీరు వదిలేయటానికి సిద్ధంగా ఉన్నట్టయితే కంపారిజన్ని వదిలేస్తున్నా అని కామెంట్స్లో టైప్ చేయండి.
అదేవిధంగా విశ్వ చైతన్యానికి మేనిఫెస్టేషన్ చేయాలి అనేటటువంటిది, అంటే విశ్వ చైతన్యం బయట అంటే భౌతికంగా వ్యక్తం కావాలి అనేటటువంటి లక్షణం ఉంటుంది. విశ్వ చైతన్యంలో భౌతికంగా ఫిజికల్గా వ్యక్తం కావాలనేటటువంటి తత్వం ఉంటుంది. కాబట్టి ఆ తత్వం అనేది మనలో ఉన్న ఆలోచన ఆ తత్వాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మనం ఏం చేస్తున్నాము? మనం ఎవాల్వ్ అవుతున్నాం. మనం మేనిఫెస్టేషన్లో ఒక స్థితి నుంచి ఇంకా ఎక్కువ స్థితికి క్రమక్రమంగా నెమ్మది నెమ్మదిగా మేనిఫెస్టేషన్ అనేది మనం కాన్షియస్గా కాన్షియస్గా చేయటం మొదలుపెట్టి తర్వాత వేగంగా చేయటం నేర్చుకుంటాం. కాబట్టి నేచర్ అనేది మనం కోరుకున్నది సాధించటానికి సహకరిస్తుంది. నేచర్ అంటే ప్రకృతి, ప్రకృతి అంటే మరల విశ్వ చైతన్యం అని, ఇంటెలిజెన్స్ అనేది సుపీరియర్ ఇంటెలిజెన్స్ అని మీరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. కాబట్టి మిత్రులారా, మీరు గమనించినట్టయితే మనం బయట ఉన్నటువంటి వస్తువులని చూసి వాటిని దోచుకోవాలి, వాటిని వాళ్ళకి తెలియకుండా పొందాలనే ప్రయత్నం చేయనవసరం లేదు. ఇది సరైనటువంటిది కాదు. ఇది మనం ఏం చేయాల్సిన పని ఏంటి? క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయటం అనేది ఎలాగనేది ఇంకా రాబోయే వీడియోలలో వివరంగా వస్తుంది. అదేవిధంగా మనం వేరే వాళ్ళతోటి బేరసారం ఆడటం, బతిలాడటం, వాళ్ళని ఇంకా రేటు తగ్గించమంటాం, లేదా దీని బదులుగా అది ఇవ్వమని బేరం చేయటం అవసరం లేదు. అదేవిధంగా వేరే వాళ్ళని మోసగించటం, వేరే వాళ్ళకి తెలియకుండా వాళ్ళ యొక్క సంపదని, వస్తువులని పొందాలనుకోవటం, చీటింగ్ చేయాలనుకోవటం కూడా అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కడ వస్తున్నాయి? ఇవన్నీ కూడా భౌతికంగా మనం చూసి కాంపిటీషన్ లెవెల్లో చూసినప్పుడు ఇవన్నీ వస్తున్నాయి. కాంపిటీషన్ కాకుండా క్రియేషన్లో ఉండాలి. క్రియేటివ్ మోడ్లో ఉండాలంటే చాలా కష్టం. నిన్న ఒకసారి మనం చెప్పుకున్నాం, అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు, లేదా మనకి సరైనటువంటి అవకాశాలు లేనప్పుడు, ఉద్యోగం లేనప్పుడు, నిరుద్యోగ నిరుద్యోగిగా ఉన్నప్పుడు, లేదా సరైన ఆదాయం లేనప్పుడు మనం సరైన ఆదాయం ఉన్నట్టుగా మన మనసు లోపట ఆలోచన చేయటం కష్టం, నేను ఒప్పుకుంటాను. అదేవిధంగా అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్నట్టుగా మనం ఆలోచన చేయటం కష్టం, అగ్రీడ్, నేను ఒప్పుకుంటాను. అదేవిధంగా ఉద్యోగం లేనట్టుగా లేనప్పుడు సరైనటువంటి మనం కోరుకున్న ఉద్యోగాన్ని చేస్తున్నట్టుగా మనసులో భావించటం, అదేవిధంగా ప్రవర్తనని ప్రాక్టీస్ చేయటం కష్టం, నేను ఒప్పుకుంటాను. అయితే ఇది కష్టమైన పనప్పటికీ కష్టమైనప్పటికీ కూడా మీరు ఈ పది రోజులు పదిహేను రోజులు ప్రాక్టీస్ చేసి చూడండి.
ఎందుకంటే మీ మనసులో మీరు ఒకళ్ళ నిలబ నిలపగలిగితే ఇది చాలా కష్టమైన పని. రాళ్ళు కొట్టడం కష్టమైన పని కాదు. పెద్ద పెద్ద భవంతులు కట్టడం కష్టమైన పని కాదు. అదేవిధంగా భవంతులు పడేయటం కష్టమైన పని కాదు. కష్టమైన పని ఏంటంటే మన మైండ్ని సరిగా వినియోగించటం. మన మైండ్ అనేది విశ్వశక్తితో కనెక్ట్ అవుతుంది, విశ్వ చైతన్యంతో కనెక్ట్ అవుతుంది. ఈ విశ్వ చైతన్యంతో కనెక్ట్ అయ్యేటటువంటి ఈ ప్రాసెస్ని, ఈ క్రియేటివ్ ప్రాసెస్ అన్ని మీరు చేయగలగాలి. చేయటం అనేది కష్టమవుతుంది. కష్టమైనా కూడా నేర్చుకోండి. కొంత టైం కేటాయించండి. ఒక పది నిమిషాలు, ఒక ముప్పై నిమిషాలు, ఇరవై నిమిషాలు కేటాయించండి. మీ జీవితం మారుందంటే పది నిమిషాలు ఏం కర్మ, ఎన్ని గంటలైనా మీరు కేటాయించగలుగుతారు. కానీ మీరు పర్మనెంట్గా మీరు చేంజ్ కోసం సిద్ధం కాండి. మీరు నిజంగానే మీరు నిజంగానే మీరు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనుకుంటే, నిజంగానే మీరు సంపదని పొందాలనుకుంటే కాంపిటీషన్ జోన్ నుంచి మీరు బయటకు వచ్చి క్రియేటివ్ జోన్కి ఎంటర్ కావాలి. మీరు సిద్ధమేనా? ఓకే, సిద్ధమైనట్టయితే నో కాంపిటీషన్ అని టైప్ చేయండి. నో కాంపిటీషన్ అని కామెంట్ చేయండి. నేను అన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. నో కాంపిటీషన్ అని టైప్ చేయండి. అదేవిధంగా మనం ఈ ఇక్కడ ఈ ప్రాసెస్లో ఉన్నటువంటి ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని మనం చెప్పుకుంటున్నాం. ఒకటేంటి, ప్రకృతి యొక్క ధర్మం ఏంది? IncreasingLife, అంటే జీవన జీవన జీవ జీవన లక్షణాలని పెంపొందించడం. అదేవిధంగా వీటికి సపోర్ట్ చేయటం అనేది ప్రకృతి అనేది చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి ప్రాణిలో మీలో కూడా ఉన్నటువంటి ఏది, మీరు ఎదగాలి, మీ శక్తి సామర్థ్యాలని విస్తరించాలి, మీరు మీ భావాలని మీ యొక్క సంపదని ఎక్స్ప్రెస్ చేయాలనేటువంటి లక్షణం ఉంటే అది మీరు విశ్వశక్తితో కనెక్ట్ కావటానికి ఉపయోగపడుతుంది. మీరు నెగిటివ్ ఫీలింగ్స్ కాకుండా గ్రోత్, ఎక్స్పాన్షను, ఎక్స్ప్రెషను ఈ టైప్ ఆఫ్ ఐడియాస్ని మీ మనసులో కల్టివేట్ చేయండి. ఆలోచించండి, అదేవిధంగా అనుభూతి చెందండి. మీరు కోరుకున్న దాని గురించి అనుభూతి చెందండి. నేను మరలా ఒకసారి ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి కొన్ని విషయాలని నేను మళ్ళీ రివిజన్ చేస్తాను. పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటంటే growth, development, expansion. Growth, development, expansion. Selfishness కాదు. ఓవర్ సెల్ఫిష్నెస్ ఉంటే అది మీకు చాలా కష్టంగాను కాంపిటీషన్ లెవెల్లోనూ ఉంటుంది. సెల్ఫిష్నెస్ని తగ్గించండి. మీలాగానే ఇతరులు కూడా ఈ విశ్వంలో భాగం, విశ్వశక్తి యొక్క ప్రొడక్షన్. నేను, మీరు అందరం కూడా ఈ సృష్టిలో భాగం. కాబట్టి వారిని కూడా గౌరవించండి, ఎందుకంటే వారు కూడా ఈ సృష్టిలో భాగమని గౌరవించండి. మీరు మీ యొక్క గ్రోత్, డెవలప్మెంట్, ఎక్స్పాన్షన్ మీద దృష్టి పెట్టండి అన్ని రంగాల్లో కూడా. అంటే భౌతిక దేహము, దేహము, మనసు, బుద్ధి, అదేవిధంగా ఆత్మ, ఇవన్నీ డెవలప్ కావటానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇంకొక నమ్మకం మీరు కలిగి ఉండాల్సింది ఏంటంటే, మీరు చేసేటటువంటి పని క్రియేటివ్ పనిని క్రియేటివ్ పనిని యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది, యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. మనం కాదు క్రియేట్ చేసేది, యూనివర్స్ క్రియేట్ చేస్తుంది. మనం ఏం చేస్తాము? థాట్ క్రియేట్ చేస్తాము, షేప్ క్రియేట్ చేస్తాము, దానికి అవసరమైనటువంటి క్వాలిటీ, క్వాంటిటీ ఎంత ఉండాలనేది మనం క్రియేట్ చేస్తాము. కానీ ఫిజికల్ క్రియేషన్ అనేది it is created by the universe. కాబట్టి మీరు చేసే పనిని మీరు ఏదైతే మనసులో చేస్తున్నారో, సైకలాజికల్ క్రియేషన్ ఉందో, ఈ సైకలాజికల్ క్రియేషన్ అనేది భౌతిక రూపంలో రావటానికి, మేనిఫెస్టేషన్కి రావటానికి విశ్వశక్తి సహకరిస్తుంది. అదేవిధంగా మీరు మీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్స్ని, మీ దగ్గర ఉన్నటువంటి పాజిటివ్ విషయాలని, మీ దగ్గర వనరుల్ని ఇతరులతో షేర్ చేయడానికి కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా షేర్ చేసుకుని షేర్ చేసినప్పుడు మీలో ఆ లైఫ్ పట్ల ఉన్నటువంటి భావన, షేరింగ్ అనేది మీలో పాజిటివ్ వైబ్స్ని, వైబ్రేషన్స్ని పెంచుతుంది. మీరు కోఆపరేటివ్ స్టేట్లో ఉంటారు, క్రియేటివ్ స్టేట్లో ఉంటారు, కాంపిటీషన్ని తగ్గించుకుంటారు. ఇతరులు కూడా మీతోటి కంపీట్ కావటం తగ్గుతుంది. మీ వనరులన్నీ కూడా మీకు సరిగా వినియోగపడతాయి. అదేవిధంగా మీరు you practice gratitude. అదేవిధంగా మీరు ఈ ఈ మేనిఫెస్టేషన్ ప్రాసెస్లో మీరు అను మీరు నమ్మకాన్ని పెంచుకోండి. అదేవిధంగా మీకు ఆల్రెడీ మీరు ఆల్రెడీ క్రియేట్ చేస్తున్నారు ఎప్పటి నుంచో, you are in the manifestation process. మీ కాకపోతే మీ మేనిఫెస్టేషన్ అనేది మీకు నచ్చలేదనుకోండి, అది మార్చుకోవచ్చు. ఎందుకంటే సోర్స్ అనేది మీకు ఇప్పుడు దీంట్లో చెప్పడం జరిగింది. విశ్వశక్తి అనేది సోర్స్, విశ్వశక్తి అనేది క్రియేట్ చేస్తుంది, ఆ విశ్వశక్తి అనేది మేనిఫెస్టేషన్ చేస్తుంది. మనం సైకలాజికల్ క్రియేషన్ ఎక్కడ చేస్తాం? మన మైండ్లో చేస్తాం, మనం అనుభూతి చెందుతాం, మనం ఆ రూపాన్ని, ఆకారాన్ని మనం మన మైండ్లో చూస్తాం. కాబట్టి every person is a center of creation. ప్రతి మనిషి కూడా, మీరు నేను అందరం కూడా ఒక సెంటర్ ఆఫ్ క్రియేషన్గా ఉన్నాం. మరి ఈ ప్రాసెస్ మంచిగా అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా నిన్న మనం చెప్పిన ఫార్ములాని మరలా ఒకసారి గుర్తు చేస్తున్నాను, మీరు మరలా ప్రాక్టీస్ చేయండి.
ఫార్ములాలో ఎన్ని స్టెప్స్ ఉన్నాయి? మూడు స్టెప్స్ ఉన్నాయి. నెంబర్ వన్ ఏంటి? ఈ విశ్వమంతా చైతన్యంతో నిండి ఉంది. ఈ విశ్వమంతా చైతన్యంతో నిండి ఉంది. గ్రహాలు, గ్రహశకలాలు, గ్యాలక్సీలు, సూర్యుడు, చంద్రుడు అన్నీ కూడా, రాళ్ళు, రప్పలు, అడవులు అన్నీ కూడా విశ్వశక్తి యొక్క వ్యక్తీకరణతోటే ఏర్పడ్డాయి. అయితే మనకు ఇప్పటిదాకా ఉన్నటువంటి విజిబుల్ వరల్డ్ అంటే గ్రహాలు, గ్రహ గ్రహశకలాలు, సూర్యుడు, చంద్రుడు, అదేవిధంగా గ్యాలక్సీలు, ఇవన్నీ కూడా ఫోర్ పర్సెంట్ మాత్రమే. భౌతిక రూపంలో ఉన్నటువంటి ప్రపంచము ఫోర్ పర్సెంట్ మాత్రమే అని సై సైంటిస్టులు చెప్తున్నారు. నైంటీ సిక్స్ పర్సెంట్ని మనం అంటే మానవులు ఇప్పటిదాకా నైంటీ సిక్స్ పర్సెంట్ శక్తిని మనం కనుక్కోలేకపోయాం. ఆ నైంటీ సిక్స్ పర్సెంట్లో seventy six percent dark energy అని, ట్వంటీ పర్సెంట్ డార్క్ మ్యాటర్ అని సైంటిస్టులు చెప్తున్నారు. కాబట్టి ఈ డార్క్ మ్యాటరు, డార్క్ ఎనర్జీ అనేది మన జీవితాలని ప్రభావితం చేస్తుంది. ఇది భౌ భౌతిక రూపాన్ని తీసుకుంటుంది. ఇది అన్ని చోట్ల ఉంటుంది. నాలో ఉంటుంది, మీలో ఉంటుంది, ప్రతి చోట కూడా ఉంటుంది, విశ్వం అంతా ఉంటుంది. కాబట్టి మీరు రెండోది, మొదటి పాయింట్ ఏంటంటే విశ్వం అంతా కూడా చైతన్యంతో నిండి ఉంది. విశ్వానికి చైతన్యం ఉంది, తెలివి ఉన్నది, ఇంటెలిజెన్సీ ఉంది. మొదటి పాయింట్. రెండోది, విశ్వం అనేది మన ఆలోచనకి స్పందిస్తుంది. మనము ఒక పద్ధతి ప్రకారం ఆలోచన చేసినట్టయితే విశ్వం అనేది స్పందిస్తుంది. మూడోది, మనం మన ఆలోచనలో ఒక రూపాన్ని, అదేవిధంగా ఒక క్వాంటిటీని, ఒక పనిని, ఒక చైతన్యాన్ని మనం మన ఆలోచనతోటి సృష్టించగలిగితే అది కొంతవరకు అంటే భౌతిక రూపంలో వచ్చేదాకా నిలపగలిగితే మనం కోరుకున్న వస్తువుని, కోరుకున్నటువంటి వాతావరణాన్ని సృష్టించవచ్చు. ఇవి మూడు సూత్రాలు అన్నమాట. ఈ మూడు సూత్రాలు అనేవి మనకు మేనిఫెస్టేషన్లో ఉపయోగపడతాయి. ఇవి ఇంత క్లియర్గా మొట్టమొదటిగా చెప్పినటువంటి వ్యక్తి వాలెస్ డి వాటిల్స్. ఈ పుస్తకం పేరు the science of getting rich. మరి ఇవి మీకు ఉపయోగపడ్డాయంటే, మీరు దీన్ని ఉపయోగిస్తున్నారంటే, మరి ఎంతమంది ఉపయోగిస్తున్నారో నాకు తెలియాలి కాబట్టి I am practising అని కామెంట్స్లో టైప్ చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఇది ఈ వీడియో ఇంకా ఎక్కువగా ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుంది. అదేవిధంగా మీ మిత్రులు ఎవరైనా వచ్చి భౌతికంగా కాయ కష్టంతో అంటే చేతులతోటి పని చేయటం మీదనే ఎక్కువ నమ్మకాన్ని కలిగి ఉండి మేనిఫెస్టేషన్, లా ఆఫ్ అట్రాక్షన్లో నమ్మకం లేకపోతే వాళ్ళకి చెప్పండి, ఇది పది రోజులు చూడమని చెప్పండి. ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ ఏమి ఉంటుంది వీడియో. వీటిని ప్రతిరోజు చూడమని చెప్పండి. వాళ్ళు వాళ్ళ యొక్క ఫలితాలని మార్చుకోగలుగుతారు. అంటే మీరు కోరుకున్నది ఆనందాన్ని కానీ, ఐశ్వర్యాన్ని కానీ, అదేవిధంగా ఉద్యోగం కానీ మీరు పొందగలుగుతారు. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో మరలా రేపు కలుసుకుందాం ఇదే టైంకి ఇక్కడే. ఎవరైనా నాతో పాటు లైవ్లో ఉండి జూమ్లో రాదలుచుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మైండ్ పవర్ అకాడమీ వాట్సాప్ గ్రూప్లో చేరండి. నేను జూమ్ లింక్ అక్కడ షేర్ చేస్తాను. Thank you.